జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 78, డాంబికములు పాపాలకు ఫలము ఏమిటి, మనోధర్మము గొప్ప తపస్సు ఎట్లాంటివి, వాటి గురించి చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. చూద్దాం. వైశంపాయన మహర్షి డాంబకాలు పలికేవారు, అంటే అసత్యాలు, డాంబికములు, గొప్పతనంకు పోయేవాళ్ళు. వాళ్ళు చేసే పాపాలకు మూలస్థానం ఏమిటి అని అడిగాడు. ఈ విషయంలో ధర్మరాజుకి ఏమన్నా చెప్పారా భీష్మాచార్యులు వారు అనగా, రాజన్, భీష్మాచార్యులు వారు చెప్పారు. దీనికి ఒక ఇతిహాస గాథ కూడా చెప్పారు, వినండి చెప్తాను. ధర్మరాజా, పూర్వము హిమాలయాలలో ఒక పెద్ద బూరుగ చెట్టు ఉండేది. ఆ చెట్టు శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నది. ఆ చెట్టు శాఖలలో పక్షులు చాలా గూళ్ళు కట్టుకొని నివసిస్తూ చాలా కాలం నుంచి ఉన్నాయి. ఆ చెట్టును ఆశ్రయించి చాలా పక్షులు ఉండడంతో ఆ చెట్టుకు గర్వం పెరిగింది. నన్ను ఆశ్రయించి చాలా పక్షులు గూళ్ళు కట్టుకొని నా యొక్క శాఖల్లో ఉన్నారు, నేను గొప్పవాడిని అనుకుంటూ ఒక గొప్ప డాంబికంతో ఉన్నది ఆ చెట్టు. ఒకరోజు దేవర్షి నారదుల వారు ఆ చెట్టు కిందకు వెళ్ళి, ఓ బూరుగ చెట్టు, నీవు ఇంత పెద్ద పెద్ద శాఖలతో విస్తరించి ఉన్నావు. నీ శాఖలలో చాలా పక్షులు గూళ్ళు కట్టుకొని జీవిస్తూ ఉన్నాయి. అయినా నీవు ఎంతో కాలం నుంచి గాలికి వానకి తట్టుకొని ఎటువంటి నష్టం పోకుండా చాలా బాగా ఉన్నావు. ఎలా ఇలా ఉండగలిగావు అని అడిగాడు నారద మహర్షి. నీకు ఒకవేళ ఏమన్నా వాయుదేవుడు చుట్టమా అని కూడా అడిగాడు. అప్పుడు ఆ బురుగు చెట్టు సమాధానం చెప్తుంది, దేవర్షి నారద మహర్షి, నేను బలమైన చెట్టును, నన్ను గాలిదేవుడు ఏమీ చేయలేడు. నన్ను ఏమన్నా చేయాలని గాలిదేవుడు ప్రయత్నిస్తే అతనికి ప్రభంజనుడు అనే పేరు కూడా ఉంది, ఆ పేరు పోతుంది, నన్ను ఏమి చేయలేడు కనుక. ఓ బురుగు చెట్టు, నీవు వాయుదేవుడినే ఇలా అంటున్నావే, అతను వింటే నీకు నష్టం కలగదా? అతడితో నువ్వు ఇలా అనడం, అతని శక్తిని తప్పు చేసి మాట్లాడడం సరైనదేనా అని అన్నాడు నారద మహర్షి. గనుక ఇట్లా గర్వంతో వాయుదేవుడి గురించి మాట్లాడకు, అతను తెలిస్తే నీకు చేటుకాలం వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు నారద మహర్షి. మెల్లగా ఈ విషయాన్ని వాయుదేవుని చెవిలో ఊదాడు. దేవర్షి చెప్పగా వాయుదేవుడు కోపం తెచ్చుకొని వచ్చి అడిగాడు బురుగు చెట్టును, ఓ బురుగు చెట్టు, నీవు నాకంటే బలవంతమైనటువంటి చెట్టువా?
అలా గొప్పలు పోతున్నావు? ఒకరోజు బ్రహ్మదేవుడు వచ్చి నీ చెట్టు కింద కొంతసేపు ఆగి నీడన ఉన్నాడు కనుక నిన్ను గౌరవించి నిన్ను తాకకుండా నేను గౌరవించి దూరం నుంచి వెళ్ళిపోతున్నాను. అంత మాత్రానికి నువ్వు గొప్పదానవా? నిన్ను నేనేమి చేయలేనా? అంత బలం ఉందా నీకు? అనుక అలా అనేసరికి ఆ బురుగు చెట్టు అంటుంది, ఓ వాయుదేవా, నేను ఇతర చెట్లతో నన్ను పోల్చకు, నేనంత బలహీనమైన చెట్టును కాను, నాకు చాలా శక్తి ఉన్నది అని ప్రతిగా సమాధానం ఇచ్చింది ఆ చెట్టు. అయితే చూద్దాం, రేపు ఉదయం వస్తానులే అంటూ వెళ్ళిపోయినాడు వాయుదేవుడు. వాయుదేవుడు వచ్చాడు, తనకు ఏమైనా హాని చేస్తాడేమో రేపు ఉదయాన్నే అనుకున్న ఆ బురుగు చెట్టు తనకు తానే వాయుదేవునికి చిక్కకుండా తన ఆకులు కొమ్మలు అన్నీ విరుచుకొని ఒక మోడులా నిలబడి ఉన్నది ఆ బురుగు చెట్టు. మోడులా ఉంటే నన్ను వాయుదేవుడు ఏం చేయగలడు అని అనుకున్నది. ఇంకేమున్నది, ఆ బురుగు చెట్టు తనకు తానే శిక్ష వేసుకున్నది. వాయుదేవుడు రాకముందే తన కొమ్మలను ఆకులను అన్నీ విరిసి మోడుగా మారిపోయింది. ఉదయాన్నే వచ్చాడు వాయుదేవుడు, చూశాడు, నవ్వుకున్నాడు. ఏ బురుగు చెట్టు, నువ్వు చాలా శక్తివంతురాలు అనుకున్నావు కదా, నేను రాకముందే నువ్వు నీ కొమ్మలన్నీ కూడా ఇరుసుకున్నావు, ఆకులు రాల్చుకున్నావు, నేడు మోడుగా మారావు, నీకెందుకు ఇన్ని డాంబికమ్ములు మాటలు పలుకుట అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయినాడు వాయుదేవుడు. గనుక ధర్మరాజా, బలవంతులతో కోరి వైరం తెచ్చుకోవడం అంటే కొరివితో తల గురుక్కోవడమే అని తెలుసుకోవాలి. ధర్మరాజా, నీవు అడిగిన రెండవ ప్రశ్న, పాపానికి మూలస్థానం ఏది, ఆ పాపం ఉండే మూల స్థానం ఏది అడిగావు కదా, చెప్తాను విను. అన్ని పాపాలకు మూలము పేరాశ, అత్యధికమైనటువంటి ఆశ, ధనాశ, అధికమైనటువంటి కోరికలు, తృష్ణ. అన్నిటికీ మూలము ఈ కోరికలు, తృష్ణయే. మానవుడు నిలకడలేని కోరికలతో ధనాశ, క్రోధము, పగ, హింసాభావము, మోసము, దొంగతనము, పరస్త్రీ కోరికలు, అత్యాశలు కావాలని అతడు వాటిని ఆశ్రయిస్తాడు. ఇలాంటి అవినీతి కోరికలు ఉన్న మానవుడికి సిగ్గు, శరము, దయ, దాక్షిణ్యము, ధర్మగుణము, న్యాయగుణము ఉండదు. ఇతరులు తనను నిందిస్తారు అనే సిగ్గు కూడా అతనికి ఉండదు. ఇలాంటి చెడ్డ కోరికలతో అతడు పాపాల సుడిగుండంలో చిక్కుకుంటాడు. అత్యాసపరుడికి తనకు తన సాటి వారి కంటే ఎక్కువ భూములు, బంగారము, ధనము, భవనములు, వాహనములు అన్నీ ఉన్నా కూడా ఇంకా తనకు ఎక్కువ ధనము, భూములు, స్త్రీలు, అధికారము కావాలని వెంపర్లాడుతూ ఉంటాడు. ఈ కోరికలతో అతడు అసత్యాలు ఆడుతాడు, అధర్మాలు చేస్తాడు, పాపాలు చేస్తాడు, ధర్మ జీవనం మర్చిపోతాడు, తప్పుడు మార్గాలను అనుసరించి ధన సంపాదన చేస్తూ ఉంటాడు. తన భార్య అందగత్తి అయినను, అతనితో సహకరించే ఉత్తమ ఇల్లాలు అయినను అతడు ఆమె చాలదని ఇతరుల భార్యల కోసం అరులు చాచుతూ వెంపర్లాడుతూ ఉంటాడు. ఇలా ఇతడు అవడానికి కారణం అతనికి ఉన్నటువంటి అత్యాశ, ఆశలు తీరక. అంటే అతడికి కావలసిన కంటే ఎక్కువ ఉన్నా కూడా ఇంకా కావాలి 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 అని అధికమైన కోరికల వల్ల ఇలా పాప పంకిలంలో అతడు పడిపోతాడు. ఎందుకంటే అతని ఆశకు అంతు ఉండదు. అనగా అంటున్నాడు ధర్మరాజు, మహితాత్మ, మానవులలో జరిగే ప్రమాదాలకు అజ్ఞానానికి కారణము చెడు నడత అని విన్నాను, లేదా అజ్ఞానము అని విన్నాను. దాని గురించి వివరించాలని ప్రార్థిస్తున్నాను అన్నాడు. ధర్మరాజా, అయితే విను. ధర్మరాజా, మానవునికి అహంకారము, క్రోధము, దుఃఖము, ప్రేమ, పగ, తొందరపాటుతనము, మందకొడితనము వంటి లక్షణాలు స్థాయి దాటి ఉంటే వారికి అజ్ఞానము సంక్రమిస్తుంది అని పండితులు ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. పేరాశ, లోభము తెలియకుండా ప్రవర్తిస్తే అతడికి అజ్ఞానము అధికంగా వస్తుంది అని చెప్పగా భీష్ముల వారు అడుగుతున్నాడు ధర్మరాజు, తాత, ఓ మహితాత్మ, మనము ధర్మం గురించి న్యాయం గురించి వింటూ ఉంటాం. వీటిలో ఉత్తమ ధర్మం ఏది, ఉత్తమ న్యాయం ఏది చెప్పరా అని అడిగాడు. ధర్మరాజా, ధర్మశాస్త్రము ధర్మము అనేది ఋషులు తాము తపోధనం వల్ల సత్య సాక్షాత్కారం పొంది తెలుసుకున్నది ధర్మం. వారికి జరిగిన జ్ఞానోదయం వల్ల భగవానుడు చెప్పినటువంటి ధర్మశాస్త్రం వారికి తెలుస్తుంది. వారు సత్యాన్ని చూసి చెప్పేది ధర్మం. ధర్మములో అన్నింటికంటే గొప్పది దమము. దమము అనేది చాలా గొప్ప ధర్మం. దమము అంటే ఇంద్రియ నిగ్రహం.
మానవుడికి ఉన్నటువంటి ఈ దమమునకు జ్ఞానం తోడైతే అది అత్యున్నత స్థాయిలో ఉంటుంది. రాజా, ఆశ్రమాలలో 4, అందులో ఇంద్రియ నిగ్రహాన్ని మించినటువంటి ధర్మము ఏదియూ కనపడదు. ఎవడికైతే ఇంద్రియ నిగ్రహం ఉంటుందో అతడు కామ, క్రోధ, మద, మాత్సరములను సునాయాసముగా జయించగలడు. ఎందుకంటే ప్రతి మానవుడి హృదయ ఫలకంలో బ్రహ్మ తన బ్రహ్మపదాన్ని దాచి ఉంచుతాడు. ఈ బ్రహ్మపదం అనేది మానవుడికి తాను ఇంద్రియ నిగ్రహంతో ఉంటే తెలుస్తుంది, ఇతరులు తెలుసుకోలేరు. తాత చాలా మంచిగా చెప్పారు, మీకు తెలియని ధర్మములు లేవు. అయితే తపస్సు యొక్క తీరు తెన్నుల గురించి నాకు చెప్పరా అని అడిగాడు ధర్మరాజు. చెప్తున్నాడు భీష్మాచార్యులు వారు. ధర్మరాజా, ధర్మములలో అన్నింటికీ మేటి అయినది తపస్సు. తపోవ్రతాన్ని ఖచ్చితంగా నిక్కచ్చిగా చేయాలి అనుకునే వాళ్ళు తపస్సుపై శ్రద్ధ ఉంచి తాము నమ్మిన మంత్రాన్ని పఠిస్తూ క్రమశిక్షణతో మెలిగి రాలిన పండ్లు, రాలిన ఆకులు, నీరు త్రాగుతూ బక్క చిక్కి అయినా సరే తపోవనములో తపస్సు ఆచరిస్తూ శ్రద్ధగా తపస్సు చేయాలి. తపస్సు ప్రతిరోజు 3 పూట్ల చేస్తూనే ఉండాలి. మానవుడు ఆహార నియమాన్ని మంచిగా అవలంబిస్తే అది అతనికి ఒక తపస్సు. మానవుడు ఆహార నియమం సక్రమంగా పాటిస్తే ఆహార నియమంతో తపస్సు చేయువానికి సమస్త ప్రకృతి, సమస్త చరాచరములు అతనికి అనుకూలంగా నడుచుకుంటాయి. శుచిగా తపస్సు నిశ్చలంగా చేయువానికి పంచమహాపాతకాలు కూడా నశించిపోతాయి. అతడికి సత్యవ్రతము, అహింస, శుచి, శుభ్రత అలవడతాయి. అతడికి అది గొప్ప తపస్సుగా పరిగణిస్తుంది. గొప్ప తపస్సు అతను చేస్తున్నవాడిగా మనం తెలుసుకోవాలి. ఇది తపస్సు. ఇదియే కాకుండా పాతివ్రత్యతో ఉండే స్త్రీ కూడా చేసేది తపస్సే. పితృసేవ, మాతృసేవ చేసేవాడు చేసేది కూడా తపస్సే. అహింసతో ఉండేవాడు చేసేది కూడా తపస్సే. సత్యవ్రతాన్ని పాటించేవాడు కూడా చేసేది తపస్సే. ఇలా ఉత్తమ లక్షణాలతో ఉన్నవారు చేసేది తపస్సుగా మనం పరిగణించాలి అని చెప్తున్నాయి ధర్మశాస్త్రములు. జై శ్రీమన్నారాయణ.